రైట్, అందరికీ నమస్కారాలు. దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయ అభివృద్ధి జరుగుతున్నటువంటి తీరుతెన్నుల్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఒక దృశ్యమాలికను వేములవాడ రాజన్న ఆలయంలో వేరే పట్టణ ప్రముఖులు, పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి నాయకులు, రాజన్న భక్తులకు ఏ విధంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్నామని ఒక నమూనాను మరి చూపెట్టడం జరిగింది.
సీనన్న కొంచెం చెయ్యి కిందకనన్న. చెయ్యి చెయ్యి చేస్తుంది.
ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ గారు, జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, అనేక మంది ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతోటి గత సంవత్సరం నవంబర్ 20 తేదీన వేముల రాజన్న ఆలయ అభివృద్ధికి శంకుస్థాపన చేసిపోవడం జరిగింది. వేములవాడ పట్టణము దేవాలయం కలిపి అభివృద్ధి జరగాలి, టెంపుల్ సిటీగా అనేటువంటి ఆలోచనలు భాగంగా ఇప్పటికే రోడ్డు వెడల్పు సంబంధించిన కార్యక్రమం జరుగుతూ ఉంది. దేవాలయానికి సంబంధించినటువంటి ప్రధాన ఆలయాన్ని విస్తరించే క్రమంలో మంజూరు కావాలన్నటువంటి సుమారు 76 కోట్ల పైచిలుకు నిధులకు అగ్రిమెంట్ కూడా కాబట్టి కాంట్రాక్టర్ కూడా పనిచేయడానికి సిద్ధమవుతున్న వేళ, సిద్ధమైన వేళ, పనులు ప్రారంభమవుతున్న వేళ ఎలాంటి అపోహలకు, అనుమానాలకు ఆస్కారం లేకుండా జరగబోతున్నటువంటి ఆలయ అభివృద్ధికి సంబంధించిన నమూనాలను అందరికీ కూడా చూపెట్టాలని చెప్పని ఈరోజు ఈ దృశ్య మాలికను ఈ దేవాలయం సన్నిధిలో వేయడం జరిగింది.
సీనన్న ముఖం మీద పెట్టన్న, టచ్ చేస్తూ. సీనన్న ముఖం మీద టచ్ చేయి. ఇక్కడ కెమెరాల ముఖం మీద టచ్ చేయన్న.
జరగబోయే అభివృద్ధిని కూలంకషంగా ఆర్కిటెక్ట్ మూర్తి గారు కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా వేల రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి ప్రధాన దేవాలయం విస్తీర్ణను వీలైనంత తొందరగా పూర్తి కావింపజేయాలని చెప్పని అన్విటి మండపాలను, ప్రాకారాలను నిర్మాణం చేయాలని చెప్పి ఒక నిర్ణయం. తదుపరి నిత్యాన్న దాన సత్రానికి సంబంధించినటువంటి అంశమే కానీ, అభిషేక మంటపాలకు సంబంధించిన అంశమే కానీ, కళ్యాణ మంటపాలే కానీ, సత్యనారాయణ వ్రతాలకు సంబంధించినటువంటి మంటపాలే కానీ, ఇతరత్ర మండపాలు ఈరోజు చేసేటువంటి దానికి తర్వాత సెకండ్ ఫేజ్లో తీసుకొని ప్రధానంగా మొదటి ఫేజ్లో చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. కోరిన కోరికలు తీర్చు తండ్రి, కోడెమొక్కును చెల్లిస్తానని చెప్పినటువంటి ప్రీతి పాత్రమైన పవిత్రమైన మొక్కున్నటువంటి ఈ దేవాలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పత్రులు తీసుకొని పోవడానికి ఇప్పటికే 150 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రేవంత్ రెడ్డి గారి సర్కార్ వెచ్చించడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారి పర్యవేక్షణ, జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారి సహకారము, ఇక్కడ అధికారులు కూడా జిల్లా కలెక్టర్ గారు, వెంట వెంట శైలజ రామయ్య గారు, కమిషనర్ గారు అందరూ కూడా దేవాలయ అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి తగు సూచనలు, సలహాలు ఇస్తున్నటువంటి సందర్భంలో ఈనాటి ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈరోజు భక్తుల నుంచి వచ్చినటువంటి కొన్ని సూచనలు కూడా తీసుకొని ఆ సూచనలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నమాట చెప్తూ, ప్రధానంగా వేములవాడ రాజన్న ఆలయం శృంగేరి పీఠానికి అనుబంధంగా శృంగేరి పీఠ అధిపతులు చెప్పేటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోయే విధంగా ఉన్నటువంటి సాంప్రదాయాన్ని మేము కూడా పాటిస్తూ ఇప్పటికే 4 మార్లు శృంగేరి పీఠానికి వెళ్ళి ఈ ఆలయ అభివృద్ధి నమూనాలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని, నిధులు వెచ్చించిన తీరుతెన్నులను వారు చూపించినప్పుడు 3 సార్లు స్వయంగా నేను కూడా వెళ్ళడం జరిగింది. ఇంచుమించు 3 సార్లు, ఒక నాలుగోసారి కూడా వారి నేతృత్వ, శైలజ నేతృత్వంలో కూడా వెళ్ళడం జరిగింది. వారు కూడా నమూనాలన్నిటి కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఈరోజు చూసినటువంటి అన్నింటినీ కూడా చూసి మన దేవాలయము ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రాచీన కాలం నుండి ఉన్నటువంటి దేవాలయం. ఇక్కడ ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా ఉంది చరిత్ర, పంచ పాండవులు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా ఉంది చరిత్ర, శ్రీరామచంద్రుడు కూడా వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా ఉన్న చరిత్ర. సేమ్ ఇదే సమయంలో భీమేశ్వర ఆలయం కూడా దర్శనం చేసుకున్నట్టుంది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భంలో అర్జిత సేవలు భక్తులు ఉపయోగపడే విధంగా భీమేశ్వర ఆలయంలో కూడా చక్కటి ఏర్పాటు చేస్తున్నాం. 3 కోట్ల పైచిలుకుతోని అక్కడ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దేవాలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథాలు తీసుకుపోవడం ధ్యేయంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది పనులని చెప్పని, స్వామివారి దర్శనం శీఘ్రంగా జరిగే విధంగా, స్వామివారి ఆశీస్సులు నిండుగా మెండుగా ప్రతి కుటుంబానికి అందే విధంగా, ఓ ఆహ్లాదకరమైన వాతావరణంలో భక్తి భావంతో వెళ్ళే విధంగా ఉండే విధంగా, ఓ ఆధ్యాత్మిక చింతనలో ఉండే విధంగా ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయాలని చెప్పనేది ఒక సంకల్పంతో ముందుకు పోతాను. అందులో భాగంగా ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ దృశ్యమాలికను ద్వారా జరగబోయే అభివృద్ధిని బయట ప్రముఖులకు, ప్రజానికానికి, రాజన్ భక్తులకు చూపెట్టడం జరిగింది.
అంటే మనకి గతంలో మనం ప్రతిపాదించింది ల్యాండ్ అక్విజిషన్ టోటల్గా 1 ఎకరం దాకా ప్రతిపాదించాము. ఎందుకంటే మనం దాన్ని స్వరూపం మార్చకుండా ఈ రూపకల్పన అనేటువంటిది చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకి ఇప్పుడు ఎరుపు రంగు భాగంలో హైలైట్ అయినటువంటివి డెమాలిష్ అవుతాయి, అంటే వాటిని నిర్మూలించడం జరుగుతుంది, తీసివేయడం జరుగుతుంది. వాటిని తీర్థంగా కొనసాగుతాయి. చారిత్రాత్మక ప్రాధాన్యత ఉన్నటువంటివి, పౌరాణిక ప్రాధాన్యత ఉన్నటువంటివి యథాతథంగా కొనసాగుతాయి. చారిత్రాత్మక ప్రాధాన్యత ఉన్నటువంటి వాటిలో కొన్నిటిని మాత్రం పునర్నిర్మిస్తాము, మరో చోట ఇదే ప్రాంగణంలో పునర్నిర్మించడం జరుగుతుంది. ఎందుకంటే చారిత్రాత్మక ప్రాధాన్యత ఉన్నటువంటివి పునర్నిర్మించడం అన్నటువంటిది మనకి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా, స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ద్వారా కానివ్వండి, ఎన్నో పుణ్యక్షేత్రాల్లో కూడా మనం దక్షిణ కాశీ అంటున్నాం ఇక్కడ, ఎన్నో పుణ్యక్షేత్రాల్లో ఇటువంటి పునర్నిర్మాణ కార్యక్రమం అన్నటువంటిది చేపడుతున్నారు. చారిత్రక చూపించినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది మనం మాత్రమే మనం రోడ్లో అక్విజిషన్ తీసుకుంటున్నాము. దీంట్లో మనకి చాలా ముఖ్యమైనటువంటి లాభం ఏం జరిగింది అంటే, గ్రామంలో ఉండేటువంటి, పట్టణంలో ఉండేటువంటి రహదారి స్వరూపం ఏ మాత్రం మారకుండా గతంలో ఎలా ఉండేదో అదే విధంగా, అది చాలా అంటే మేము ముందర ప్రతిపాదించింది చాలా ఎక్కువగా ఒక ఎకరా నాగిరెడ్డి మండపం ప్రకారంగా కొలతలకి వాటికి అడ్జస్ట్ చేసి వాటిని దీంట్లోనే ఉంచడం జరుగుతుంది. దాంతోపాటు నాగిరెడ్డి మండపం యథాతథంగా కొనసాగుతుంది. దాంట్లో ఖాళీగా ఉన్నటువంటి గుడులు ఏవైతే ఉన్నాయో వాటిలో గతంలో ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నటువంటి కాలభైరవ స్వామి ఆనే ఉంటాడు, కాలభైరవ స్వామి ఆనే ఉంటాడు, సూర్య భగవాన్ ఆనే ఉంటాడు, జ్వాలా దీపం, గంధ దీపం అక్కడనే ఉంటాడు. చూపించినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అది మనం మాత్రమే మనం రోడ్లో అక్విజిషన్ తీసుకుంటున్నాము. దీంట్లో మనకి చాలా ముఖ్యమైనటువంటి లాభం ఏం జరిగింది అంటే, గ్రామంలో ఉండేటువంటి, పట్టణంలో ఉండేటువంటి రహదారి స్వరూపం ఏ మాత్రం మారకుండా గతంలో ఎలా ఉండేదో అదే విధంగా, అది చాలా అంటే మేము ముందర ప్రతిపాదించింది చాలా ఎక్కువగా ఒక ఎకరా మళ్ళీ వచ్చినా సరే కూడా మన గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు స్వరూపము ఇవన్నీ ఇట్లాగే మనము తీసుకుని ఈ ప్రాకారాన్ని రెండు భాగాలుగా విడదీయవలసినటువంటి అవసరం వస్తుందని స్థపతి మనకి అడ్వైస్ చేయడం ద్వారా, ఎందుకంటే పూర్తి స్థాయి రెక్టాంగిల్లో తీసుకున్నట్లయితే అంటే మనకి గతంలో మనం ప్రతిపాదించింది ల్యాండ్ అక్విజిషన్ టోటల్గా ఒక ఎకరం దాకా ప్రతిపాదించాము. ఆకారంలో మనం ఒకటి దీర్ఘచతురస్రాకారం రెక్టాంగిల్ చేసుకోవడం జరిగింది. దాన్ని మనము మొట్టమొదట దీన్ని ప్రణాళికని చూపించినప్పుడు
మీ సూచనలు ఇప్పటికే అనేక సందర్భాలు తీసుకున్నాం. ఆ లేఖల ద్వారా శృంగేరి పీఠాన్ని పంపడం జరిగింది. వారి ఆలోచనతో ముందుకు పోతాం.
వారు మేము నవంబరు పీఠాధిపతి వస్తారు, అప్పుడు చెప్తారని చెప్పాను.
అంటే నవంబర్లో వారు వచ్చినప్పుడు కూడా ఇంకేమైనా మార్పులు చేయాలని చెప్పంటే మాట్లాడుతూ చెప్పండి. మీరు చెప్తున్నారు, దాని ప్రకారం ఆలోచన చేసి ముందుకు పోతాం.
ఇది మీ ఇష్టం అండి. దర్గా సంగతి నేను చెప్తలేదు.
అవి ఎక్కడ అక్కడ పోలేవు,
సరే, ఇప్పుడు ఇదే ఇప్పుడు ఇంపార్టెంట్ సబ్జెక్టే మాకు దర్గా.
అక్కడ పోలేవు. మీరు మాట్లాడతారు.
సరే, నెక్స్ట్.
ఇవన్నీ మీరు ఆగ.